అల్వాల్ లయోలా అకాడమీలో స్వర్ణోత్సవాలు నిర్వహిస్తున్నట్లు academy vice chairman father Amar తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా డిసెంబర్ 20న స్వర్ణోత్సవ కార్యక్రమాలు నిర్వహిస్తున్నామన్నారు. గ్రామీణ పేద విద్యార్థులకు వృత్తిపరమైన విద్యను అందించడంతో పాటు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలన్న లక్ష్యంతో నాటి సీఎం జలగం వెంకట్రావు చేతుల మీదుగా లయోలా అకాడమీ ప్రారంభించినట్లు తెలిపారు. స్వర్ణోత్సవ వేడుకలకు సీఎంతో పాటు రాష్ట్ర మంత్రి సీతక్క, ఎంపీ ఈటల రాజేందర్, స్థానిక ఎమ్మెల్యే మర్రి రాజశేఖర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావుతో పాటు పలువురు ప్రముఖులు హాజరవుతారని తెలిపారు.
మా పూర్వ విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రేరణ స్ఫూర్తితో అప్పటి ముఖ్యమంత్రి జలగం వెంగళరావు గారి యొక్క ఆహ్వానం మేరకు లయోలా అకాడమీ సొసైటీ ఇక్కడ సాంకేతిక విద్యను డిగ్రీ రూపంలో మన తెలంగాణ ప్రజలకు అందించడానికి, మరీ ముఖ్యంగా గ్రామీణ ప్రాంత యువతకు చేయూతనివ్వటానికి, వారికి ఉద్యోగ భరోసానివ్వటానికి ఈ యొక్క వ్యవస్థ, ఈ యొక్క కాలేజీ ఏర్పాటు చేయబడింది. అది ఈ రాబోయే సంవత్సరంలో 50 వసంతాలను పూర్తి చేసుకుంటుంది. ఈ సందర్భంగా స్వర్ణోత్సవాలను మేము జరుపుకోవటానికి ప్రారంభ కార్యక్రమాన్ని, ప్రారంభోత్సవాన్ని డిసెంబర్ 20వ తారీఖున మన గౌరవ ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం.